చాలామంది ప్రేమించుకొని విఫలమయ్యి, ప్రేమించుకున్న వాళ్ళిద్దరూ అమ్మాయి ఒకరిని అబ్బాయి ఒకరిని పెళ్లి చేసుకొని జీవితాంతం దాన్నే తలుసుకుంటూ చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. దాన్ని చూసి ఇటు ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఇటు ఈ పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా దీని ద్వారా ఇబ్బందులు పడుతుంటారు. అటువంటి వాళ్ళకి ఏంటిదంటే ప్రేమ విఫలం కాకోకుండా ప్రేమ అనేది వాళ్ళకి జీవితకాలం సక్సెస్ అవ్వాలంటే దానికి ఏం చేయాలి, దానికి ఎటువంటి పూజలు చేయాలి అనంటే దీనికి ఒక జ్యోతిష్యంలో చాలా చక్కటి మార్గం ఉంది. దాని ప్ర దాని ప్రకారంగా మనం మనం సూచించుకున్నట్టుగైతే ప్రేమించే ప్రేమించిన అబ్బాయి, ప్రేమించబడిన అమ్మాయి, లేదా ప్రేమించిన అమ్మాయి, ప్రేమించబడిన అబ్బాయి, ఈ ఇరువురు యొక్క వివరాలు వాళ్ళ యొక్క వివరాలు సేకరించి మాకు ఇచ్చినట్టుగైతే వాళ్ళ ఇద్దరి పేరు మీద కొన్ని పూజలు చేసి కొన్ని మంత్రశక్తుల ద్వారా మంత్రాన్ని సిద్ధించి వాళ్ళిద్దరు ఒకటయ్యేటట్టుగా దానికి మా యొక్క జ్యోతిష్యంలో మార్గం అనేది చేస్తాం.